Hi friends, AP TET 2024 తెలుగుకు సంబంధించి ఒక సబ్ టాపిక్ పర్యాయ పదాల గురించి తెలుసుకుందాం. కేలు అంటే పర్యాయ పదాలు చేయి, హస్తము, కరము. అడవి వనం, అరణ్యం, కాననం. అధముడు నీచుడు, తక్కువవాడు, తుచ్చుడు. అంధమతులు అవివేకులు, అజ్ఞానులు, బుద్ధి లేనివారు. సేవ ఉపచారం, పరిచర్య. కాకి వాయసము, బలిభుక్కు, కరటం. గుడి కోవెల, దేవాలయం, దేవళము. సహకారం సహాయం, సాయం. నగరి నగరం, పురం, పట్టణం. కల్ల అబద్ధము, అసత్యము, అనృతము. పత్రము ఆకు, పర్ణము, దళము. పుష్పము విరి, సుమము, పువ్వు. మృదువు సున్నితము, కోమలము. నరుడు మానవుడు, మనిషి, మర్త్యుడు. వనము అడవి, కాననము, అటవి. ఉయ్యాల ఊయల, డోల, డోలిక. కలిమి సంపద, ఐశ్వర్యం. పాలు క్షీరము, దుగ్ధము. మర్కటము కోతి, వానరం, నగచరము. సైన్యం సేన, వాహిని. స్త్రీ పడతి, మగువ, నారి. యుద్ధం రణం, సంగ్రామం. శ్రీలు అంటే సంపదలు, భాగ్యములు. కడు ఎక్కువ, చాలా. మనసు చిత్తము, చేతము. పూజ అర్చన, ఆరాధన. లేఖ జాబు, ఉత్తరం. సూర్యుడు రవి, భానుడు, భాస్కరుడు. సముద్రం సాగరము, జలధి. అంగీకారం ఒప్పందం, సమ్మతి. అరయు చూచు, వెతుకు. సౌకర్యం వసతి, వీలు. ఇష్టము వాంఛ, కోరిక. దంపతులు భార్యాభర్తలు, ఆలుమగలు. ఖగం పక్షి, విహగం విహాయసం. ఉద్దేశం భావన, అనుకున్న. పాము సర్పము, భుజంగము, పన్నగము. ఇక్షువు చెరకు, తీయమ్రాను, రసాలం. నిప్పు అగ్ని, శుచి, అనలము. పెండ్లి కళ్యాణం, వివాహం, పాణిగ్రహణం. హేమము బంగారము, కనకము, కాంచనము. కొడుకు పుత్రుడు, కుమారుడు, తనయుడు. ఇలా భూమి, వసుధ, ధరణి. దినకరుడు సూర్యుడు, ఆదిత్యుడు, భాస్కరుడు. గృహము ఇల్లు, గేహము, సదనము. ఘర్మము చెమట, స్వేదము, శ్రమము.
నెక్స్ట్ పక్షి ఖగం, పిట్ట, పులుగు. చిల్వ పాము, సర్పము, అహి. అనంతం అపారం, అవారి, అబ్బరం. తావి సుగంధం, పరిమళం, సౌరభం. కాయము శరీరం, దేహం, మేను. తేటి తుమ్మెద, భ్రమరము, మధుపము. నక్షత్రం తార, చుక్క, రిక్క. ఏవగింపు అసహ్యం, రోత, జుగుప్స. గ్రాసము ఆహారం, తిండి, భుక్తి. సుతుడు కొడుకు, కుమారుడు, పుత్రుడు. మంత్రి సచివుడు, ప్రధాని, ప్రెగడ. మృగము జంతువు, పసరము, మెకము. అక్షి కన్ను, నేత్రము, చక్షువు. నేస్తం మిత్రుడు, స్నేహితుడు, చెలికాడు. కొలను సరస్సు, తటాకం, కాసారం. డబ్బు ధనము, ద్రవ్యము, విత్తనం. సారీ, విత్తం, ఇది విత్తనం అని పడింది, విత్తం. హిరణ్యము బంగారం, కనకం, కాంచనము. దారి బాట, మార్గం, త్రోవ. మంతి ముచ్చట, ప్రసంగం, ప్రస్తావం. సేతువు వారధి, వంతెన, ఆనకట్ట. ప్రతిష్ట గౌరవం, మర్యాద, గారవం. చెవి కర్ణము, శ్రవణము, వీను. వసనము వస్త్రము, పటము, వలువ. పవనజుడు హనుమంతుడు, మారుతి. మహాదేవుడు శివుడు, శంకరుడు, ఈశ్వరుడు. అంశము వంతు, భాగము, పాలు. అంబుజం పద్మం, తామర, జలజం, కంజము. ఆస్యము నోరు, ఆసనము, నోరు, ఆననము. ప్రజ్ఞ ప్రతిభ, తెలివి, బుద్ధి. అంబరము వస్త్రము, బట్ట, వలువ. రైతు కర్షకుడు, వ్యవసాయదారుడు, కృషీవలుడు. పక్షి విహంగం, ఖగం, పులుగు. ముత్తెము ముత్యము, మౌక్తికము, తార. దూర్జటి పశుపతి, శివుడు, భవుడు. ఆకాశం నింగి, గగనం, విహాయసం. తుమ్మెద తేటి, భ్రమరము, బంభరము. ఉపాధ్యాయుడు గురువు, అధ్యాపకుడు, వొజ్జ. చెవి కర్ణం, శ్రవం, శ్రవణం. ఆశ కోరిక, వాంఛ, ఇచ్ఛ. పురము పట్టణము, నగరము, పురి. చీకటి అంధకారం, తమము, ఇరులు. ఇల్లాలు సతి, భార్య, గృహిణి. నేత్రాలు నయనాలు, కన్నులు, చక్షువులు. నేల పుడమి, భూమి, పృథ్వీ. అన్నము కూడు, ఆహారము, తిండి. లోచనము నేత్రం, నయనం, కన్ను. రమాకి పర్యాయ పదాలు లక్ష్మి, శ్రీ, పద్మ. దూడ లేగ, వత్సము, క్రేపు.
కుసుమము సుమం, పుష్పం, పువ్వు. జగత్తు లోకం, జగం, భువనం. గ్రంథము పుస్తకం, కావ్యం, పొత్తం. అరణ్యం విపినం, అడవి. తోయధి అంబోధి, పయోనిధి, సముద్రం. ఎలుక మూషికం, ఆఖనిఖం, కనకం. నమ్మకం విశ్వాసం, ప్రత్యయం. బ్రాహ్మణుడు భూసురుడు, ద్విజుడు, విప్రుడు. శంకరుడు శివుడు, ఈశ్వరుడు, శూలి. నెయ్యి ఆజ్యము, ఘృతము, నేయి. పొట్ట కడుపు, కుక్షి, ఉదరం. సుత కూతురు, పుత్రిక, కుమారి, తనయ. అంగన వనిత, స్త్రీ, మహిళ. చెట్టు వృక్షము, తరువు, మహీరుహం. కఠారము ఖడ్గం, కత్తి, అసి, కృపాణం. ముత్యము మౌక్తికము, ముక్తాఫలం, అణి. కన్నీరు కన్నీరు అశ్రువు, బాష్పము, అస్రము. మానసము మనస్సు, చిత్తము, మనసు. గుర్రాలు అశ్వములు, హయములు, తురంగములు. మాట పలుకు, వచనము, ఉక్తి. పయోనిధి పయోనిధి అబ్ధి, సాగరము, సముద్రము. ఇంకా వీటికి సంబంధించిన మోడల్ క్వశ్చన్స్ ఎలా అడుగుతాడో చూద్దాం. కత్తి అనే పదానికి పర్యాయ పదం ఏది అని చెప్పి 4 ఆప్షన్స్ ఇస్తాడు. అనలం, నేత్రం, కృపాణం, అక్షి. ఆన్సర్ is కృపాణం. భ్రమరము అనే పదానికి పర్యాయ పదం ఈగ, తుమ్మెద, తేనెటీగ, దోమ. ఆన్సర్ is తుమ్మెద. రమ అనే పదం యొక్క పర్యాయ పదం ఉదయం, లక్ష్మి, పేరు, నామం. Answer is Lakshmi. Next, శత్రువు అనే పదానికి పర్యాయ పదం కానిది. వైరి, దండగ, విరోధి, పగతుడు. ఆన్సర్ is దండగ. పుండరీకం అనే పదానికి పర్యాయ పదం వ్యాఘ్రం, శార్దూలం, పులి, పైవన్ని. ఆన్సర్ is పైవన్ని. ధనం అనే పదం యొక్క పర్యాయ పదం విత్తం, కనకం, కుసుమం, కూడు. ఆన్సర్ is విత్తం. సుత యొక్క పర్యాయ పదం కానిది. కూతురు, తనయ, పత్ని, కుమారి. పత్ని. అన్నం యొక్క పర్యాయ పదం కూడు, ఆహారం, తిండి, పైవన్ని. పైవన్ని. పుడమి అనేది దేని యొక్క పర్యాయ పదం? భూమి, ఆకాశం, మంట, గగనం. భూమి. తామరసం అనే పదానికి పర్యాయ పదం పువ్వు, మల్లె, కమలం, గులాబీ. ఆన్సర్ is కమలం. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మోడల్ బిట్స్ అడిగే ఛాన్స్ ఉంది. మీకు ఈ విధంగా డిఎస్సి మరియు టెట్ రిలేటెడ్ కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.